శుభోదయం. నా పేరు కార్తికేయ శర్మ, మా డాడీ పేరు కిరణ్ శర్మ. ఈరోజు నేను సూర్యుని మంత్రం ఎలా ఉందో చెప్పండి మీరు. రెడీ.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ వేదపురుషాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆకృష్టే నరజసా వర్తమానో నివేశయన్ నమృతం మర్త్యం చ హిరణ్యయేన సవితా రథేన దేవో యాతి భువనాని పశ్యన్నో అగ్నిం ధూతం వృణీమహే హోతారం విశ్వవేధసం అస్య యజ్ఞస్య సుక్రతుం కద్రుద్రాయ ప్రచేతసే మేదుస్థమాయ తవ్యసే వోచే వసంతమగుం హృదే. ఆప్యాయస్వ సవేతు తే విశ్వత్తత్సోమవృష్ణియం భవాభాజస్య సంగధే అప్సు మే సోమో అబ్రవీత్ అంతర్విశ్వాని భేషజ అగ్నిం చ విశ్వశంభువమాపశ్చ విశ్వభేషజీః గౌరీమిమాయ సలిలాని తక్షత్యేకపది ద్విపది సా చతుష్పది అష్టాపది నవపది బభూవుష్ సహస్రాక్షరా పరమే వ్యోమన్. అగ్నిర్మూర్ధ్వా దివః కకుత్పతిః పృథివ్యా అయం అపాగుం రేతాగుం సిజిన్వతే స్యోనా పృథివిభవాన్యృక్షరా నివేశని యచ్ఛానः శర్మ సప్రదాః క్షేత్రస్య పతినా వయగుం హితేనేవ జయామతే గ్రామస్వం పోషయిత్నవా సనో మృడ ఈదృశేః. ఉద్బుధ్యస్వాగ్నే ప్రతిజాగృహ్ణే నమిష్ఠా పూర్తే సగం సృజే ధామయంచ ఇదం కృణ్వంగిస్త్వా పితరం భుమాన మన్వాంతాగుంసి త్వయిత్తంతు మేతం. ఇదం విష్ణు వృచక్రమే త్రేధా నిధదే పదం సమూఢమస్య పాగం సురే సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టతో దశాంగురం. బృహస్పతి అతియధైర్యో అరుహాః ద్యుమద్విభాతి క్రతుమధ్యనేషు యద్ధీర యచ్ఛావసత్త ప్రజాత తదస్మాతు ద్రవిణం దేహి చిత్రం బ్రహ్మజజ్ఞానం ప్రథమం పురస్తాత్ దిశీమతః సురచో వేన ఆనః స బుద్ధ్యా ఉపమా అస్య విష్టసతశ్చ యోని మతసశ్చ వివహ ఇంద్రవ్యో విశ్వత్తప్సరి హవామహే జనేభ్యః అస్మాకమస్తు కేవలః. శుక్రంతే అన్యతో జజతంతే అన్యతో ద్విషరూపే అహని గౌరివాసి విశ్వాహిమాయ అవశిస్వధావో భద్రాతే పూషన్నిహరాతిరస్తు ఇంద్రాణి మాషు నారీషు సపత్ని అహమస్వరం నహ్యస్య అపరం జనజరస మరతే పతిః. ఇంద్రమరుస్త్వా ఇహ పాహి సోమం యదాస్యార్యాతే అపి వస్సు తస్యాః తవ ప్రణీతి తవ శూర సర్వం న వివాసంతి క్రమయస్సు యజ్ఞాః.
శమగ్నిరగ్నిభిస్కరశ్చంద్రస్తప్పతు సూర్యః శంవాతో వాత్పరప అపస్రిదః యమాయ సోమగుం సునుత యమాయ జుహుతా హవిః యమ యమగుంహ యజ్ఞో గచ్చత్యగ్నిధూతో అరంకృతః ప్రజాపతే నత్వదేతాన్యన్యో విశ్వాజాతాని పరితా బభూవ యత్కామాస్తే జుహుమస్థన్నే అస్తు వయగ్స్యామ పతయోర ఈనాం కయానశ్చిత్ర ఆభువధూతి సదా ఉదస్సకాః కయా శశిష్ఠయా వృత ఆయంగోః పృచ్ఛిరక్రమీ దశనన్మాతరం పునః పితరం చిప్రియంసువః నమో అస్తు సర్పేభ్యో ఏకే చ పృథివీమనో ఏ అంతరిక్షే ఏ దివితేభ్యః సర్పేభ్యో నమః. కేతుం కృణ్వన్న కేతవే పేశో మస్మర్య అపేక్షసేః సముషద్భిరజాయతాః సచిత్రచిత్రం చితయంతమస్మే చిత్రక్షత్రచిత్రతమం వయోదాం చంద్రం రయిం పురవీరుం బృహంతం చంద్రచంద్రాభికృణతే యువస్వ బ్రహ్మదేవానాం పదవీః కవీనాం ముషర్విప్రాణాం మహిషో మృగాణాం స్యోనాగృద్వాన్నాగుస్వయిత్తిర్వనన్నాగుం సోమ మత్య సోమ పవిత్ర మత్యేతి రేభన్నో. నమస్కారం చేయమ్మ. నమస్కారం.
నమస్కారం.
ప్లీజ్ మా వీడియోని చూసిన ప్రతి ఒక్కరికి
ప్లీజ్ మా వీడియోని చూసి అందరికీ నమస్కారాలు.
ధన్యవాదాలు, నమస్కారాలు. సో సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి.
లైక్ కొట్టి సబ్స్క్రైబర్స్ కొంచెం ఎక్కువగా పెరిగి చేయండి. Thank you.
నమస్కారం.